Hello friends, welcome back to Chin's vlog channel. ఈరోజు నేను మీకు మంచి పవర్ఫుల్ రెమెడీ చూపిస్తానండి. కొన్ని రెమెడీ జాతకాల ప్రకారంగా చేయాలంటారు, బట్ ఈ రెమెడీ ఏ జాతకాల వల్లనే చేయొచ్చు. అంటే ఇంట్లో ఉన్న అప్పుల బాధలు అవి తీరుతాయి, అనారోగ్యంగా ఏమైనా ఉంటే అవి కూడా కరెక్ట్ అయిపోతాయండి. దాని గురించి ఏం చేయాలంటే సున్నం తీసుకోవాలి ఒక బౌల్లో, తర్వాత పసుపు, కుంకుమ, కొంచెం నీళ్ళు వేసి చక్కగా కలుపుకోవాలి. ఈ రెమెడీ అండి మంగళవారం రోజున ప్రారంభించాలి. ఎందుకంటే ఈ యంత్రం ఉంది కదండి, అది కుజుడికి సూచిక. ఇది 21 రోజులను పాటించాలి. అండ్ ఎవ్రీ మార్నింగ్ 6 నుంచి 7 లోపునే ఈ రెమెడీ చేయాలి, ఈ విధంగా చేయాలి. అలాగే 21 రోజు పాటిస్తే మీకు ఏమైనా అప్పులు ఉన్న బాధ ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా మూడును కలిపేసుకున్నాం కదండి, సున్నము, పసుపు, కుంకుమ, వాటర్ ఇవన్నీ కలిపేసుకుండేక అరచేతిలో తమలపాకుని అలా పెట్టుకొని, ఇగోండి ఇది చిన్న స్టిక్ తీసుకోండి. అంటే ఇది రావి చెట్టుదండి, ఆకుకి ఉన్న పుల్లైనా లేకపోతే వేళ్ళు ఉంటాయి కదా, అదైనా తీసుకొని దాంతో ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో చక్రాన్ని డ్రా చేయాలి. ఈ యంత్రం అండి కుజుడికి సూచిక, అందుకే ఈ యంత్రం వేయాలి. ఈ విధంగా యంత్రం వేసాక ఒక సైడు ఓం అని రాయాలి. ఇది విధంగా ఓం రాసాక పైన హ్రీం, ఇక్కడ హ్రీం రాయాలి. నెక్స్ట్ క్లీం, ఇటు సైడు క్లీం రాయాలి. ఇక్కడ క్లీం రాసాక కిందేమో శ్రీం రాయాలి. ఇలాగా నాలుగు వైపులు రాసాక అరచేతిలో ఈ తమలపాకును పెట్టుకొని కళ్ళకు అద్దుకొని ఒక 11 సార్లు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం హ్రీం క్లీం శ్రీం ఇలాగా 11 సార్లు అనేక మీ మనసులో ఏమైనా కోరిక ఉన్నది, అదే అప్పుల బాధ తీరిపోవాలని కోరిక ఉంటే అలా అనుకొని దండం పెట్టుకొని ఈ విధంగా తమలపాకుని అరచేతిలో చూసుకొని ఓం హ్రీం క్లీం శ్రీం, ఓం హ్రీం క్లీం శ్రీం, ఓం హ్రీం క్లీం శ్రీం ఈ మంత్రాన్ని చెప్పేశాక ఒక పళ్ళెంలో మంచినీళ్ళు వేసి ఈ తమలపాకుని దాంట్లో విడిచిపెట్టాలండి. మీ మనసులో ఉన్న కోరికలు, అప్పుల బాధలు తీరాలని, ఆరోగ్యంగా ఉండాలని మనసులో తలుసుకొని ఆ మంత్రం అయిపోయాక నీటిలో ఇలాగా విడిచిపెట్టండి. ఈ తమలపాకు రెమెడీ ఎవరైనా చేయొచ్చండి, ఏ జాతకాలతో సంబంధం అయితే ఉండదు. ఈ తాంత్రిక విధానంలో ఈ విధానం ఇప్పుడే కాదండి, దాదాపు 2000 సంవత్సరాల క్రితం కూడా ఈ విధానాన్ని ప్రయోగించారండి. నెక్స్ట్ డే ఈ పళ్ళెంతున్న వాటర్ ఇంకా ఆకుని ఒక పచ్చ చెట్టు కింద వేసేయండి, ఎవరు తొక్కని ప్లేస్లో వేసేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.